అందరికీ నమస్కారం అండి. నేను ఒక న్యాయవాదిగా ఈ మధ్యలో కొన్ని విషయాలు, కొన్ని న్యూస్ చూసి దిగ్భ్రాంతికి గురయ్యాను. అదే నా ఈ వీడియో ఉద్దేశం. ఈరోజు పేపర్లో చూశాను, మన ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లాలో ఒక క్రైమ్ జరిగింది. చాలా ఘోరమైన ఒక నేరం జరిగింది. నేరంలో బాధితురాలు లా స్టూడెంటే, నేరం చేసిన పర్సన్స్ కూడా లా స్టూడెంట్. మోరోవర్ ఏంటంటే వాళ్ళిద్దరు భార్యాభర్తలు. చాలా విచిత్రం మరియు చాలా దారుణం. ఒక స్త్రీ మీద అత్యాచారం చేయించింది ఒక లా స్టూడెంట్ అని మహిళ, ఆమె భర్త ద్వారా చేయించి ఆ వీడియోని తీసి ఆ ఇంకొక తన ఫ్రెండ్ లా స్టూడెంట్ తన మిత్రురాలని బ్లాక్మెయిల్ చేసింది. చాలా రకాలుగా ఇబ్బంది పెట్టింది. ఇది మనందరూ ఖండి సభ్య సమాజం ఖండించాలి. అసలు ఒక మహిళ అయ్యుండి, ఒక న్యాయ విద్యార్థి అయ్యుండి కూడా తన తోటి న్యాయ విద్యార్థి మీద తన భర్త చేత అత్యాచారం చేయించడం, ఆ వీడియోని బ్లాక్మెయిలింగ్ ఉపయోగించుకోవడం ఎంత దారుణం. అసలు మహిళలు ఎంత దిగజారిపోతున్నారు. అలాగే లా కాలేజీ లా స్టూడెంట్స్ కూడా చాలా దిగజారిపోతున్నారు. చాలా దారుణం, చాలా బా బాధపడుతున్నాను, నేను చింతిస్తున్నాను. గత వారంలో కూడా ముగ్గురు లా న్యాయవాదులు ఇన్వాల్వ్ అయ్యారు. అంటే వాళ్ళు ఇప్పుడు ఇంకొక రకరకాల ఏవో జాబ్ చేయొచ్చు, కానీ బేసిక్గా వాళ్ళు ముగ్గురు లా లాయర్లను. అది అదొక రకమైన విచిత్రం. అదేంటంటే ఒక లాయర్ అంటాడు ఇంకొక లాయర్ని పెళ్లి చేసుకున్న అమ్మాయిని, నీకు నాకు పుట్టలేదు వీడంటే, నీకు నాకు విడాకులు అయిపోయింది, ఇంకోటి పెళ్లి చేసుకున్న వాడికి పుట్టాడు వీడంటే, ఇలాగా వాడంటాడు నాకు పుట్టలేదు అంటాడు. ముగ్గురు లాయర్లే. చాలా అతి విచిత్రమైన సంఘటన గత వారం నుంచి వైరల్ అవుతున్నది. అందులోనూ కూడా ముగ్గురు ఇన్వాల్వ్ అయ్యారు. ముగ్గురులో ఒకరి దగ్గర తప్పు లేకపోవచ్చు, ఎవరు తప్పు అని చెప్పట్లేదు, కానీ సిగ్గుపడాలి లాయర్లు, న్యాయ వ్యవస్థ అంతా. ఇలా న్యాయవాదులు ఎందుకు ఇలా తయారవుతున్నారు? ఎక్కడ అసలు ఇప్పుడు ఆ ముగ్గురు లాయర్ల ఇష్యూ అయితే, ఆ పిల్లడు పలానా రాజకీయ నాయకుడు పుట్టాడు ఈ ఇష్యూ అయితే, ప్రపంచంలో ఇలా ముగ్గురు లాయర్లు ఇన్వాల్వ్ అయ్యి ఎలాంటి విషయం అక్కడ జరిగి ఉండదు. నేను చాలా చింతిస్తున్నాను ఒక న్యాయవాదిగా. అలాగే ఇప్పుడు తిరుపతి జిల్లాలో జరిగినట్టుగా ఈరోజు పేపర్లో వచ్చింది. అది అతి దారుణం, అది అతి కిరాతకమైన చర్య అది. మరి వీళ్ళు ముగ్గురు అందులో బాధితురాలు లాయరే, ఆ నేరాన్ని చేసిన భార్యాభర్తలిద్దరు కూడా లాయర్లే. కాబట్టి ఒక న్యాయవాదిగా నేను వీటిని ఖండి ఖండించడమే కాకుండా బాధపడుతున్నాను, చింతిస్తున్నాను ఒక లాయర్గాను. అసలే లాయర్ లాయర్ల వృత్తి, న్యాయవాది వృత్తి కత్తి మీద సాములాగా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నది. ఇలాంటి సమయంలో ఇలాంటి న్యాయవాదులుగా, లా స్టూడెంట్స్గా చెప్పుకొని ఇలాంటి నేరాలు ఘోరాలు చేస్తుంటే న్యాయవాద వృత్తికి అది మచ్చ, న్యాయ వ్యవస్థకి మచ్చ. కాబట్టి ఇక్కడ నేను కోరిక ఏంటంటే, అత్యున్నత న్యాయస్థానాల్ని, రాష్ట్ర ప్రభుత్వాల్ని నేను కోరేది ఏంటంటే, ఇలాంటి క్రిమినల్స్, ఇలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న క్యారెక్టర్లెస్ పర్సన్స్ కానీ జడ్జిలైనా పబ్లిక్ ప్రాసిక్యూటర్లైనా న్యాయ వ్యవస్థకి మనం అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, అత్యున్నత న్యాయస్థానాన్ని కోరేది ఏంటంటే, మీరు ఇంటర్వ్యూ పెడుతున్నారు, రిటన్ టెస్ట్ పెడుతున్నారు, ఇవి కాకుండా వాళ్ళ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ క్యారెక్టర్ కూడా మీరు పరిశీలించి భవిష్యత్తులో మంచి క్యారెక్టర్ ఉన్న పర్సన్స్నే అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్గా, అలాగే మేజిస్ట్రేట్ డిస్ట్రిక్ట్ జడ్జెస్ కానీ మేజిస్ట్రేట్కి కానీ నియామకం చేయాలని, అలాంటి నియామకాలప్పుడు ఇలాంటి కేర్ తీసుకోవాలని. ఎందుకంటే ఎంత ఇది సమాజంలో బయటకు వచ్చింది కాబట్టి సరిపోయింది. ఈవిడే భవిష్యత్తులో జడ్జి అయిపోతే ఇప్పుడు అమ్మాయి భయపడిపోయి, అలా ఎవరైతే అత్యాచారానికి గురయ్యారో అమ్మాయి భయపడిపోయి నేను ఎవరికి చెప్పకుండా ఉంటే ఈ విషయం మన బాహ్య ప్రపంచానికి రాదు. తర్వాత ఈ అమ్మాయి ఎవరైతే భర్త చేత రేపు చేయించిందో ఆ అమ్మాయి ఏముంది, మేజిస్ట్రేట్ జడ్జి అవ్వాలన్నా ఓ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అవ్వాలన్నా అంతా సబ్జెక్ట్ కంఠస్థ పెట్టిన కదా, ప్రాక్టికల్ నాలెడ్జ్కి సంబంధం లేదు, క్యారెక్టర్కి సంబంధం లేదు. కాబట్టి నేను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలను, అత్యున్నత న్యాయస్థానాలను నేను కోరేది ఏంటంటే, దయచేసి న్యాయ వ్యవస్థ న్యాయ వ్యవస్థ అన్నది చాలా పవిత్రమైంది. ఇలాంటి దాంట్లో ఇలాంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న న్యాయవాదులు కానీ ప్రవేశించి వాళ్ళు జడ్జిలైన ఏపీపులైనా మన న్యాయ వ్యవస్థకి కళంకం, అలాగే చాలామంది కక్షిదారులు అన్యాయానికి గురైపోతారు. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వాల్ని, న్యాయ వ్యవస్థని, అత్యున్నత న్యాయమూర్తుల్ని కోరేది ఏంటంటే, దయచేసి జ్యుడిషియల్ ఆఫీసర్స్ని, అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ని నియామకం చేసినప్పుడు వాళ్ళ క్యారెక్టర్, వాళ్ళ బ్యాక్గ్రౌండ్, వాళ్ళు ఏ సర్కిల్లో ఉండేవారు అవన్నీ చూసి నియామకం చేపండి చేపట్టండి. అంతకన్నా నేను కోరేది ఏం లేదు. కానీ ఈ ఈ న్యాయవాదులు చేస్తున్న ఈ దుశ్చర్యలు అనుకోండి, క్రైమ్స్ అనుకోండి, నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఒక న్యాయవాదిగా. నమస్కారం.